ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మూడోసారి ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలో కూడా అఖండమైన మెజార్టీతో కేంద్రంలో ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా ఈరోజు పండుగ వాతావరణం జరుపుకోవడం జరుగుతుందని మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీమన్నారాయణ మరియు పొట్టి శ్రీహరి అన్నారు. యువమోర్చా నాయకుడు విశ్వంశెట్టి లక్ష్మీనారాయణ, బీజేపీ మండల అధ్యక్షుడు బంగారు శివనాగరాజు ఆధ్వర్యంలో ఆదివారం చిట్టినగర్ సెంటర్ వద్ద నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ముఖ్య అతిథులుగా శ్రీమన్నారాయణ, పొట్టి శ్రీహరి విచ్చేసి కేక్ కట్ చేసి స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల నరేంద్ర మోడీ పరిపాలనలో ఏ ఒక్క ఉగ్రవాద చర్య లేకుండా, ఏ ఒక్క దురాక్రమణ లేకుండా యావత్ భారతదేశం అంతా కూడా ప్రజలందరూ శాంతియుతంగా ఇంట్లో ప్రశాంతంగా నిద్రించే పరిస్థితి కేవలం ఎన్డీఏ ప్రభుత్వంలో మాత్రమే మనం చూశామని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడోసారి హ్యాట్రిక్ సాధించి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వారు ఆనందాన్ని వెల్లబుచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు ఎర్రా సునీత, తొమ్మండ్రు రమేష్, ఎర్రా రవిచౌదరి, బండి కాళేశ్వరరావు మరియు తదితర బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకారం జరుగుతున్న సందర్భంగా ఈరోజు ఈ చిట్టినగర్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నేను గత యాభై ఐదు కేంద్రంలో ప్రభుత్వానికి వచ్చిందంటే అది ఇంక రాబోయే రోజుల్లో చేయాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మూడవసారి ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ కూడా అఖండమైన మెజారిటీతో కేంద్రంలో ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న సుసందర్భంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా ఆనందోత్సాహాలతో ఈరోజు వేడుక పండుగ వాతావరణాన్ని జరుపుకోవడం జరుగుతోంది. భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో సుస్థిరమైన శాంతియుత పరిపాలన అందించిన ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే అని చెప్పవచ్చు. పది సంవత్సరాల నరేంద్ర మోదీ గారి పరిపాలనలో ఏ ఒక్క ఉగ్రవాద చర్య లేకుండా, ఏ ఒక్కరి దురాక్రమణ లేకుండా యావత్ భారతదేశం అంతా కూడా శాంతియుతంగా ప్రజలందరూ సు- శాంతియుతంగా ఇంట్లో ప్రశాంతంగా నిద్రించే పరిస్థితి కేవలం ఎన్డీఏ ప్రభుత్వంలో మాత్రమే మనం చూసాం. గత చరిత్రలో ఏ రోజు ఏ ఉత్పాతం మీద పడుతుందో, ఏ ఉగ్రదాడి జరుగుతుందో అనే భయంతో బతికిన భారతీయ ప్రజలు ఈరోజు శాంతిగా ఇంట్లో నిద్రపోయే పరిస్థితి. అలాగే చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ కూడా వారితో స్నేహబంధాన్ని పెంచుకుంటూ వారందరితో మంచి సత్సంబంధాలను ఏర్పరచుకుంటూ సుస్థిరమైన పరిపాలన అందిస్తూ అవినీతి రహిత పరిపాలన సాగిస్తున్న నరేంద్ర మోదీ ప్రభుత్వం అభివృద్ధి లక్ష్యంగా అంత్యోదయ సిద్ధాంతంతో భారతదేశంలోని చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా ప్రభుత్వ ఫలాలు అందాలనే సదుద్దేశంతో సుపరిపాలన అందిస్తున్న తరుణంలో మరొక ఐదు సంవత్సరాలు భారతీయ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వాన్ని అభ అభినందించిన పరిస్థితిలో ఈ మరొక ఐదు సంవత్సరాలు అలాగే నరేంద్ర మోదీ గారు జీవించి ఉన్నంత వరకు కూడా వారు ప్రధానమంత్రిగా కొనసాగాలని భారతదేశ ప్రజలు ఆకాంక్షించే విధంగా ఈరోజు పరిపాలన సాగుతూ ఉంది. అలాగే ఇక ముందు కూడా వారి పరిపాలన ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం నడపాలని చెప్పి వారి భగవంతుడికి ఆ శక్తియుక్తులు ఇవ్వాలని, వారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని భగవంతుని మేము భారతీయ జనతా ప్రతి కార్యకర్త కూడా ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఈరోజు ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నాం.
ఈరోజు భారతదేశంలో పెను తుఫాన్ల మూడోసారి భారతీయ జనతా పార్టీ అఖండమైన మెజార్టీతో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు గద్దెనెక్కి ప్రమాణ స్వీకారం చేసి ఒక సందేశాన్ని కార్యకర్తలు పంపించారు. ప్రజల విశ్వాసాన్ని మనం పొందాలి, ప్రజలకు సేవ చేయాలి, అటువంటి గుణం ఉండే వ్యక్తులు కార్యకర్తలుగా మనం ఎదగాలి. కార్యకర్తలు ఎదిగిన తర్వాత నాయకులుగా మనము ఇటువంటి స్థానం రావడానికి అవకాశం ఉంది కాబట్టి పంపించారు. ప్రజలు ఏవైతే ఏ విధంగా అయితే మన మీద విశ్వాసం ఉంచి మన మీద నమ్మకం ఉంచి ఓటేసి గెలిపించారో వాళ్ళకి సర్వశక్తులుగా ఇప్పటి నుంచి కూడా నీతిగా నిజాయితీగా మనం సేవ చేసే భాగ్యం కల్పించారు కాబట్టి మనం చేయాలని చెప్పేసి ఒక పిలిపించారు. అదేవిధంగా వారి స్ఫూర్తితో నలభై తొమ్మిదవ డివిజన్లో చిట్టినగర్ మండలం అధ్యక్షులు బంగారు శివ గారి ఆధ్వర్యము, నారాయణ గారు ఆధ్వర్యంలో ఈ మన్ మండల కమిటీ అందరికీ కూడా పేరు పేరున కూడా వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం అనేక విషయాలు చెప్పుకోవడం కాబట్టి సమయం లేదు కాబట్టి అందరూ కూడా మాట్లాడ ఉండాలి కాబట్టి మురళీ గారు జనసేన పార్టీ, అప్పారావు గారు మన పార్టీలో జాయిన్ అయ్యారు. మన convener one town convener Shri Potti Srihari గారు కూడా సందేశాన్ని ఇచ్చారు. వారి స్ఫూర్తితో మనందరం కూడా కలిసికట్టుగా సమన్వయంతో ముందుకెళ్ళేదానికి ప్రయత్నం చేద్దాం. జై హింద్. భారత్.
నలభై తొమ్మిదో డివిజన్లో మండల అధ్యక్షుడు బంగారు శివ నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి మూడవసారి ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా అట్టహాసంగా చిట్టినగర్ సెంటర్లో జరుగుతుండడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు మూడవసారి ప్రధానమంత్రి చేపట్టిన వ్యక్తి ఒక్క నరేంద్ర మోడీ గారే కాబట్టి ఈరోజు ఈ విజయం భారతదేశ ప్రజలందరిది. ఎన్నో విప్లవాత్మకమైన నిర్ణయాలతో ప్రజల మన్ననలు మన్ననలు పొంది ఈరోజు బీజేపీ పార్టీ మళ్ళా అధికారంలో రావడం, మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, ఇది ప్రజా విజయం. ప్రజా విజయం కాబట్టి ఈరోజు ఈ సెంటర్లో బీజేపీ కార్యకర్తలు ఉత్సాహంగా ఈ అంగరంగ వైభవంగా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం జరుపుకుంటున్నారు. అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గ చరిత్రలో నలభై ఏడు వేల పైచిలుకు మెజార్టీతో ఈరోజు బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి గారు గెలుపొందడం అంటే మామూలు విషయం కాదు. ఈరోజు అన్ని చరిత్రల్ని, అన్ని మెజార్టీల్ని తిరగరాసి ఈరోజు బీజేపీ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ గారి నాయకత్వం, ఇంకా మిగతా మండల అధ్యక్షులు ఇంకా చాలా మంది ఉన్నారు. అందరి నాయకత్వంలో ఈరోజు ఈ విజయం చారిత్రాత్మక విజయం. బీజేపీ శ్రేణులు ఈ విజయంతో ఇంకా ఉత్సాహంగా ముందుకెళ్తూ ప్రజల మన్ననలు పొంది రానున్న ప్రతి ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గం మీద బీజేపీ జెండా రెపరెపలాడాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించిన అందరికీ, అలాగే బీజేపీ శ్రేణులకు అందరికీ నా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే మూడోసారి హ్యాట్రిక్ కొట్టినటువంటి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈరోజు మహంతిపురం మండలం అంటే నలభై తొమ్మిది, యాభై, యాభై ఐదు డివిజన్లకు గాను చిట్టినగర్ సెంటర్ నడిబొడ్డున విజయోత్సవ వేడుకలు జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే మా సోదరుడు విశంశెట్టి లక్ష్మీనారాయణ, మా అన్నయ్య తమ్మండి రమేష్ గారు, మిగతా కార్యకర్తలు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇవాళ నేను ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో చెప్పినటువంటి మాట, పశ్చిమ నియోజకవర్గ గడ్డ కాషాయం అడ్డ, అదేవిధంగా ఏమ ఏదైతే మనం మేము ఆ రోజు చెప్పామో ఇవాళ పశ్చిమ నియోజకవర్గ గడ్డ మీద కాషాయం జెండా నిలబెట్టడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధిని తవిచూస్తారని చెప్పి విన్నపించుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.